Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఒక పర్సనల్ రీడింగ్ అంటే మీరు లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో అడగచ్చు. అలాగే సో ఎవరికైనా సరే ఫైనాన్షియల్ గ్రోత్ కావాలన్నా, job or career or business, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు పర్సనల్ రీడింగ్లో అడగచ్చు, ఓకేనా? ఓకే, సో ఎవరికైనా సరే జాబ్, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగం రాకపోతే దానికి సంబంధించిన రెమెడీస్ కూడా, దానికి సంబంధించిన రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, నేను ఇస్తాను, ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. సో వివాహం లేట్ అవుతుంది కొంతమందికి, అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే వివాహం లేట్ అవుతుంది. మరి మీ వివాహము తొందరగా అవడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో సో దానికి సంబంధించి కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? సో ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, బిజినెస్ గ్రోత్కు సంబంధించి, బిజినెస్లో స్టెబిలిటీకి సంబంధించి ఎలాంటి పరిహారాలు కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. దానికి సంబంధించి పరిహారాలు నేను ఇస్తాను, ఓకేనా? ఓకే, సో ఎప్పుడు కూడా అందరూ హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో ఉండొద్దు, నెగిటివిటీలో ఉండొద్దు, ఓకేనా? అది సరే చూద్దాం. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి మీ పర్సన్ మరియు మీరు, సో ఒకరి కోసం ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ ఒకరి కోసం ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాం, ఓకేనా? ఓకే, సో మీ పార్ట్నర్ మరియు మీరు, సరే మీరు వచ్చేసి మీ పార్ట్నర్ ఫేసు ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. వాళ్ళ నేము, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇమాజిన్ చేసుకుంటుండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, ఓకేనా? Yes, healer of the ages, patience, door to healing and happiness, walking away. రెండు కార్డ్స్ వచ్చాయి, రెండు తీసుకుంటున్నాను. సో చూద్దాం. సో ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం ఒకసారి. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఎనర్జీస్ మీ పర్సన్ విషయంలో, ఇక్కడ మీ ఇద్దరు ఎనర్జీస్ మీరు మీ పర్సన్ విషయంలో చాలా హార్ట్ఫుల్ ఎమోషన్స్లో ఉన్నారు. ఇక్కడ ఇద్దరికి కూడా ఒక క్రేవింగ్, ఇంటిమసీ క్రేవింగ్ ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇక్కడ ఇద్దరికి కూడా ఒక క్రేవింగ్, ఇంటిమసీ ఎక్కువగా ఉన్నాయని అయితే తెలుస్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ సెక్సువల్ ఫీలింగ్స్, అంటే కలవాలి అనే క్రేవింగ్స్ ఇంకా ఎక్కువగా ఉన్నాయని కనిపిస్తుంది. మీరు మీ పర్సన్ ఇద్దరు హ్యాపీనెస్ కోరుకుంటున్నారు, ఓకేనా. సో మీ పార్ట్నర్ మీ నుంచి వాకవే చేయలేకపోతున్నారు, మీరు కూడా మీ పార్ట్నర్ నుంచి వాకవే చేయలేకపోతున్నారు అయితే కనబడుతుంది డెఫినెట్గా. అంటే ఓకేనా, అంటే ఇద్దరి మధ్య మీరు ఇద్దరు మ్యారీడ్ అయినా అయి ఉండవచ్చు, లేదంటే వేరు వేరు పర్సన్స్తో మ్యారీడ్ అయి ఉండవచ్చు. ఇక్కడ ప్రేమ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ పర్సన్ కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా, ఓకేనా. Yes, so door to personal healing and happiness అంటే ఇద్దరికి ఇద్దరు ఒకరికొకరు మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. సెక్సువల్ డిజైర్స్ కూడా ఇద్దరికి మీరిద్దరు దూరంగా ఉన్నా కూడా కనబడుతుంది. ఇద్దరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా సెక్సువల్ డిజైర్స్ అయితే ఉన్నాయి అనేది కనబడుతుంది. మీ ఇద్దరికి కూడా సెక్సువల్ డిజైర్స్ ఉన్నాయి. And twenty four by seven తను మీ గురించి ఫైనాన్షియల్ గురించి ఎక్కువగా, అంటే మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారని అయితే కనబడుతుంది. అంటే తన స్ట్రెంగ్త్, తన వీక్నెస్ అంతా మీరే అనేది అయితే కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. ఎస్, కమ్యూనిటీ అంటే మీ ఇద్దరు మ్యూచువల్ లవ్లో ఉన్నారు. మీ ఇద్దరు నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, కలిసి ఉన్నా కూడా ఇదే ఎనర్జీ కనబడుతుంది. ఇద్దరి కరెంట్ ఎనర్జీ సేమ్ అనమాట. అంటే తన స్ట్రెంగ్త్ అయినా తన వీక్నెస్ అంతా మీరే అని కనబడుతుంది. మీ ఇద్దరు మ్యూచువల్ లవ్ మ్యూచువల్ లవ్లో ఉన్నారు. ఇద్దరికి ఒకరంటే ఒక లవ్ ఎమోషన్స్ ఉన్నాయి. మీ ఇద్దరు నో కాంటాక్ట్లో ఉన్నా సరే, సపరేషన్లో సపరేషన్లో ఉన్నా, కలిసి ఉన్నా కూడా ఇదే ఎనర్జీ అయితే కనబడుతుంది ఇక్కడ. సో అదనమాట. ఓకే, సో చూద్దాం, లవ్ కార్డ్స్తో క్లారిఫై చేద్దాం. మరి మీ పార్ట్నర్ మీరు ఇద్దరి కోసం, ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అనేది, ఓకేనా. Yes, responsibilities, disagreements, unworthy, indecisive.
సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఏంటంటే పాస్ట్లో మీ పర్సన్ మీతో అయితే అంత నిజాయితీగా అయితే లేరు. నిజాయితీగా లేకుండా ఇక్కడ పాస్ట్లో మీ పర్సన్ మీతో నిజాయితీగా లేకుండా ఒక మాటలో చెప్పాలంటే ఒక మోసపూరితమైన ఎనర్జీ, అంటే చీటింగ్ ఎనర్జీలో అబద్ధాలు ఇవన్నీ జరిగాయి అనేది కనబడుతుంది. ఈరోజు మిమ్మల్ని ఏ ఎనర్జీలో అయితే పెట్టి వెళ్ళిపోయారో మేబీ మీరు పాస్ట్లో కమిట్మెంట్ అడిగి ఉండవచ్చు, మన ఇద్దరు ఫ్యూచర్ ఏంటి అని అడిగి ఉండవచ్చు, అది వాళ్ళకి బర్డెన్ అయి ఉండవచ్చు. కానీ లాయల్గా లేని వ్యక్తులకు మీరు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. అది ఎందుకంటే వాళ్ళు లాయల్గా లేరు, వాళ్ళు మిమ్మల్ని చీట్ చేశారు, చీటింగ్ ఎనర్జీలో ఉంచారు. సో అందుకని లాయల్గా లేని వ్యక్తులకు మీ నుంచి వచ్చే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర సమాధానం అనేది ఉండదు, చెప్పలేరు వాళ్ళు. లాయల్గా ఉంటే వాళ్ళకి మీరు అడిగే సమాధానం ఓకే కదా, అంతే కదా, లాయల్గా లేరు వాళ్ళు. సో సో పాస్ట్లో మీ పర్సన్కి కూడా అలాగే అనిపించి ఉండొచ్చు. ఇప్పుడు తనకు తెలుస్తుంది మీరు లాయల్గా లేరు, లాయల్గా లేరు, అబద్ధాలు ఆడారు, ట్రూగా లేరు, ఎప్పుడు అబద్ధాలు అబద్ధాలు, ఎక్స్క్యూజెస్ ఎక్స్క్యూజెస్ అంటే ఇంకా వాళ్ళకు నోరు తెరిస్తే అబద్ధాలు అనమాట. ఓకేనా, నోరంతా అబద్ధాలే, తనకు నాలుగు అంచునే ఉందన్నమాట, ఏదో ఒక సాకు చెప్తూ దాటేస్తూ. ఎందుకంటే ఇప్పుడు నిజం అనేది ఎప్పుడు ఒకటే ఉంటుంది, నిజం నిద్ర లేపినా కూడా ఒకటే ఉంటుంది కదా. సో అబద్ధం చెప్పిన వ్యక్తిని ఎప్పుడు అడిగినా కూడా మారిపోతూ ఉంటాయి. వాళ్ళు ఈరోజు ఒక అబద్ధం చెప్తుంటారు, సెకండ్ సెకండ్స్కి ఒక అబద్ధాలు చెప్తూనే ఉంటారు. అబద్ధాలు చెప్పే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక రిలేషన్షిప్లో, సో అబద్ధం చెప్పిన వ్యక్తిని ఎప్పుడు అడిగినా కూడా మారిపోతూ ఉంటాయి. సో నిజానికి అబద్ధానికి అదే అదే కదా. సో ఈ పర్సన్ ఆల్రెడీ మీతో చీట్ చేసి ఉన్నారు, అబద్ధం చెప్తూ ఉన్నారు, మిమ్మల్ని పాస్ట్లో ఈ రకంగా చేసి మీ ఎమోషన్స్తో అయితే ఆడుకున్నారు. ఎంతో డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటారో మీరు, ఎంతో టార్చర్ చేసి ఉంటారు ఆ పర్సన్ మిమ్మల్ని, ఎంతో టార్చర్ అనుభవించారు. ఈరోజు మీ పర్సన్కి అదే రిఫ్లెక్ట్ అవుతుంది ఇక్కడ. సో ఈరోజు మీ పర్సన్కి అదే ఎనర్జీలో ఉన్నారు అనేది చూపిస్తుంది. సో తనను తాను రిఫ్లెక్ట్ చేసుకుంటున్నారు ఇక్కడ, అంటే కర్మ అనుభవిస్తున్నారని అయితే కనబడుతుంది. అది అంటే చూడండి, మీ బిహేవియర్ ఇది, నీ మనస్తత్వం ఇది, డిసగ్రిమెంట్స్, మీ బిహేవియర్ ఇది, నీ మనస్తత్వం ఇది, నువ్వు ఇది, నువ్వు ఒక ఫ్రాడ్, నువ్వు ఒక ఫేక్, నువ్వు ఒక అన్వర్తి పర్సన్, నువ్వు ఒక అబద్ధాల కోరు, ఇట్లా తను రియల్ ఫేస్ని మీకు చూపించారన్నమాట. అది డైరెక్ట్ పోయి తన ఈగో మీదనే తగిలింది, తన ఈగో మీద కొట్టారు. ఇదిగో ఇది మీరు అని మీరు ఎప్పుడైతే ఎత్తి చూపారో తన తప్పుల్ని అప్పుడు తను మీ నుంచి దగ్గరవుతూ దగ్గరవుతూ వచ్చారు. మీరు ఎప్పుడు క్వశ్చన్ చేస్తూ వచ్చారో అప్పుడు ఆ పర్సన్ మీ నుంచి దూరం అవుతూ వచ్చారు. ఎందుకంటే వాళ్ళకు మీరు అడిగే క్వశ్చన్స్కి సమాధానం లేదు.
సో మీ నుంచి అంటే మీరు ఎప్పుడు క్వశ్చన్ చేస్తూ వచ్చారో, క్వశ్చనింగ్ చేశారో అప్పుడు ఆ పర్సన్ మీ నుంచి దూరం అవుతూ వచ్చాడు. సో మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. సో ఈ పర్సన్కి ఇప్పుడు మీరు అన్న మాటలు పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ ఎవరైనా ఉండి ఉంటే ఎవరైనా ఉన్నా వాళ్ళ గురించి ఈ పర్సన్ అవేర్ చేస్తూ వచ్చారు. వాళ్ళతో జాగ్రత్త జాగ్రత్త ఇలా అలా, వాళ్ళు మీరు అనుకున్నట్లు మంచి వాళ్ళు కాదు, వాళ్ళు అలాంటి వ్యక్తులు జాగ్రత్త, నిన్ను వాళ్ళు అవసరాల కోసం యూజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి అంటే వీళ్ళ మైండ్ సెట్ చూడండి అన్వర్తి. చూసారా, కార్డు కరెక్ట్గా వచ్చింది. వీళ్ళ మైండ్ సెట్ ఇది కాదు అని పాస్ట్లో మీకు చెప్తూ వచ్చారు, కానీ వినలేదు. మీతోనే అబద్ధాలు ఆడుతూ మిమ్మల్ని చీట్ చేస్తూ వచ్చారు. ఈరోజు మీరు ఏదైతే చెప్పారో మీ నుంచి దూరమైన తర్వాత ఆ పర్సన్స్కి ఒక క్లారిటీ వచ్చిందన్నమాట. తను ఏంటి అంటే తను ఏంటి, తన మైండ్ సెట్ ఏంటి, తను ఏ విధంగా బిహేవ్ చేశాడు, సో తన ఏజ్ ఎంత. సో చూసే వ్యూవర్స్ మేల్ అయితే మీ పార్ట్నర్ ఫిమేల్ లాగా ఊహించుకోండి, ఓకేనా. తన ఏజ్ ఎంత, అసలు తన ప్రవర్తన ఏంటి, తన బిహేవ్ చేసిన తీరు ఏంటి, తన మైండ్ కండిషన్ ఏంటి, తన బిహేవియర్ ఏంటి, అసలు తన ఇంట్యూషన్ ఏంటి, తన మెంటల్ క్లారిటీ ఏంటి, అంటే ఒక క్లారిటీకి వచ్చారన్నమాట. ఇక్కడ మీ మీద క్రేవింగ్స్, లవ్ ఎక్కువైపోయాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు తను మీ లైఫ్లోకి వచ్చి ఇప్పుడు తను మీ పార్ట్నర్ ఏంటంటే ఎట్లాంటి డెసిషన్ తీసుకోవాలో కన్ఫ్యూజన్లో ఉన్నారు, డెసిషన్ తీసుకోలేకుండా ఉన్నారు. మీరు కావాలంటున్నారు ఇక్కడ. ఇప్పుడు తను మీ లైఫ్లోకి వచ్చి మీ ఫ్యూ మీ ఫ్యూచర్లో ఒక ఒక పార్ట్ లాగా చేసుకోవాలి, మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్ చేసుకోవాలి, మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి. కమిట్మెంట్ ఇస్తే మీరు జీవితాంతం మీరు తనతో ఉంటారు కదా. సో ఫ్యూచర్లో అయినా తను కోరుకుంటూ కోరుకుంటున్నారు అన్నమాట మీ పార్ట్నర్. సో ఫ్యూచర్లో లైఫ్ పార్ట్నర్ చేసుకోవాలని అయితే ఇక్కడ తను ప్లాన్ చేసింది ఒకటి, ఇక్కడ తను అబద్ధాలు చెప్తూ ఇంకా వచ్చేసి తన అబద్ధాన్ని నిజాలని నమ్మిస్తూ పాస్ట్లో ఇలా వస్తూ వచ్చారు. మీరు క్వశ్చన్ చేస్తున్నప్పుడు తనకు ఎట్లా అంటే ట్రిగ్గర్ అవుతుంది తన గొంతులో ఏంటంటే ఇంకా ఏదో అంటారు కదా, సో అది ఇప్పుడు నేను ఇక్కడ చెప్పలేను. అయినా తను మిమ్మల్ని బ్లేమ్ చేసి తన తన తప్పు కాదు, నేనేం చేయలేదు, లేకపోతే తను కరెక్ట్ అని నిరూపించుకుంటూ మీ నుంచి దూరం జరుగుతూ ఆర్గ్యుమెంట్స్, కాన్ఫ్లిక్ట్స్, డిస్ప్యూట్స్ జరుగుతూ ఉన్నా అంటే మీకు దూరంగా అవాయిడ్ చేస్తూ వెళ్ళిపోయారు. సో మీరు తనను చేజ్ చేశారు, మీరు తను లేకుండా ఉండలేరు అని ఈరోజు కాకపోయినా రేపైనా తనను వెతుక్కుంటూ మీరు వస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళరని తన నమ్మకం అన్నమాట. సో తన మైండ్ సెట్ మార్చుకునే పని లేదు, తన బిహేవియరు మార్చుకునే పని లేదు, తన అలవాట్లు మార్చుకునే పని లేదు. ఇంకా వచ్చేసి ఇక్కడ ఎలా అంటే అంటే మీరే తన లైఫ్లోకి కావాలని వస్తారు, మీ అంతట మీరే వస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళారని కొంచెం టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారన్నమాట. ఇంకా వచ్చేసి అంటే నేనేంటి అని తెలిసే కదా మీరు నా లైఫ్లోకి వచ్చారు, సో ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నావు అని అడగవచ్చు తను. సో అందువల్ల అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళారు. సో ఇక్కడ ఏంటంటే మీరు జాగ్రత్తగా డీల్ చేశారు కదా, నేనైతే మెసేజ్ ఆర్ కాల్ చేయను అని సైలెంట్ అయిపోయారు కదా. సో ఇక్కడ ఏమైంది, అన్ఎక్స్పెక్టెడ్గా అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్, వాళ్ళు ప్లాన్ చేసింది వేరు, మీరు బిహేవ్ చేసింది వేరు. సో అంటే ఇక్కడ అంటే things didn't go the way I plan అన్నట్టుగా జరిగిపోయింది అనమాట, ఓకేనా అని ఇప్పుడు వీళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇట్లాంటి ఎనర్జీలో అయితే మీ పార్ట్నర్ ఉన్నారు మీ విషయంలో. సరే, అసలు మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం, సరేనా? సో మీ ఎనర్జీ ఎలా ఉంది? Reminiscing, guilty, okay, dishonesty, chaser, okay. ఈ కార్డ్స్ అన్నీ మనం క్లారిఫై చేద్దాం, సరేనా? సో మీ ఎనర్జీ పరంగా చూసుకుంటే అంటే స్టార్టింగ్లో మీ విషయంలో చూపించిన ప్రేమ దానికే మీరు ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోయారు. ఎమోషన్గా ఎమోషనల్గా కానీ, అంటే పోను పోను అంటే అంటే రాను రాను తన నెగిటివిటీ బయటకు వచ్చింది. బట్ స్టార్టింగ్లో తను చూపిన ప్రేమ ఉంది కదా, అది మీరు ఎంత కాదు అనుకున్నా మీ మనసులోంచి తీసేయలేకపో పోతున్నారు. బట్ తనైతే చాలా మిస్ అవుతున్నారు. సో మీరు సో మీ ఇద్దరికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. మీరు వాల్యూస్ విషయంలో, సొసైటీ విషయంలో, ఒక మోరల్ విషయంలో, అన్నింటి విషయంలో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య అనేది కనబడుతుంది డెఫినెట్గా. సో చూడండి, ఇక్కడ మీరు వచ్చేసి కొంచెం గిల్టీ ఫీల్ అవుతున్నారు. అంటే మీ వే ఆఫ్ థింకింగ్ వేరు, తన వే ఆఫ్ థింకింగ్ వేరు. అయినా సరే మీరు ఈ పర్సన్ గురించి థింక్ చేస్తున్నారు, లవ్ చేస్తున్నారు, అయినా సరే కొంచెం స్పేస్ కావాలనుకుంటున్నారు. సో మీరు ఇంకా క్లారిటీ లేదు. ఈ పర్సన్ క్లారిటీ ఉంటే ఉంటే కదా మీ క్లారిటీ ఉండడానికి. అసలు ఆ పర్సన్కి క్లారిటీ లేదు, మీకు ఎలా క్లారిటీ ఉంటుంది, అవునా? సో ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీరు గిల్టీ ఫీల్ అవుతున్నారు చాలా ఈ పర్సన్ విషయంలో. సో ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలి, కమ్యూ కమ్యూనికేషన్ రావాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో అప్పుడు మాత్రం మీ పర్సన్ ఫ్యూచర్ ఇది ఇది ఏంటి అని మీకు తెలిసిన తర్వాత, తను చేసిన తప్పులకు మిమ్మల్ని అపాలజీ అడిగిన తర్వాత, ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలనే తీసుకునే అవకాశం ఉంది అనేది ఇక్కడ కనబడుతుంది. సో ఈవిడ విషయంలో అయితే మీరు కొంచెం గిల్టీ ఫీల్ అవుతున్నారు. సో అది. సో ఇంకా వచ్చేసి డిస్హానెస్టీ. ఓ అంటే ఇక్కడ మీరు ఏదైనా డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది ఇక్కడ, అందుకని మీరు ఇక్కడ స్పేస్ తీసుకోవాలనుకుంటున్నారు. సో టైం తీసు టైం తీసుకోవాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, అందుకనే నో కాంటాక్ట్లో ఉన్నారు మీరు. సో మీరు కమ్యూనికేట్ చేయాల చేయాలనుకోవట్లేదు ఇక్కడ. డెఫినెట్గా ఆ పర్సన్ నుంచే మీకు కమ్యూనికేషన్ రావాలని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు అంత నిజాయితీగా లేరు, అంత లాయల్గా లేరు వాళ్ళు. అందుకని మీరు కమ్యూనికేషన్ కమ్యూనికేట్ చేయాలనుకోవట్లేదు. సో ఇంకోటి ఏంటంటే ఆ పర్సన్ నుంచే మీకు కమ్యూనికేషన్ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ పర్సన్ని. సో మీ మనసులోంచి తీసేయలేకపోతున్నారు అనేది కూడా కనబడుతుంది. సో మీకు ఈ పర్సన్కి కాల్ చేయాలని ఉంది, ఆమె గొంతు వినాలని ఉంది, మీరు స్టాప్ అయిపోతున్నారు. ఎందుకంటే తను మిమ్మల్ని కేర్ చేయలేదు చేయట్లేదు కదా. సో డిస్హానెస్ట్గా ఉన్నారు. సో మీరు కూడా చాలా మిస్ అవుతున్నట్టుగా కూడా ఇక్కడ కనబడుతుంది. ఇంకా మీరు ఏమంటున్నారంటే ఇంకా నేను చే చేయలేను, నా వల్ల కాదు ఇంకా అని చెప్పేసి మీరు ఒక సైలెంట్ ఎనర్జీలో సైలెంట్ మోడ్లో ఉన్నారు అనేది అయితే కనబడుతుంది. సో వాళ్ళ నుంచే మీరు కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా ఇక్కడ ఉంది. సో ఇది వచ్చేసి మీ ఎనర్జీ అన్నమాట. సో ఈరోజు వీడియో ఇది ఫ్రెండ్స్, మీ పార్ట్నర్ అండ్ మీ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.